Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఈవెంట్స్ గురించి 90% అభ్యర్థులు ఇప్పట్లో జరగవు, ఎలక్షన్ తర్వాతనే జరుగుతాయి, ఎలక్షన్ కోడ్ రాబోతుంది, ఎలక్షన్ కోడ్ వస్తే మరి ఇబ్బంది కదా, మరి జరగవు కదా అనే అపోహలో చాలామంది అభ్యర్థులు, ఎక్కువ శాతం మంది అంటే 75% ప్లస్ అభ్యర్థులు అనుకుంటున్న విషయం ఏంటంటే ఈవెంట్స్ ఇప్పట్లో జరగవు, ఎలక్షన్ తర్వాత జరుగుతాయని. కానీ ఒకవేళ ఈవెంట్స్ గురించి అప్డేటు ఈ యొక్క నెల ఆఖరున జనవరి 31 లోపు వస్తే అప్పుడు ఏం చేస్తారు? అప్పటికప్పుడు మీరు మళ్ళీ మీ యొక్క సిలబస్, మీ యొక్క ప్రిపరేషన్ మళ్ళీ రివిజన్ చేయడం సమయం దొరకదు. వెంటనే ఫిబ్రవరిలో ఈవెంట్స్ పెట్టేసి మార్చిలో మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే చాలా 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 ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కానీ అటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండాలి అంటే మనం ఈ యొక్క గ్రూప్ 2కి అయితే ఎవరైతే అప్లై చేశారో వాళ్ళను ఆ యొక్క ప్రిపరేషన్లోనే భాగంగా కంటిన్యూ అవుతే, ఆ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే కానిస్టేబుల్ ఈవెంట్స్ యొక్క అప్డేట్ వచ్చి ఎగ్జామ్ కండక్ట్ ఒకవేళ పెట్టినా కూడా మనం ఇందులో కూడా క్రాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క అపోహలు అయితే పెట్టుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క విషయం మీకు తెలియజేయడం కోసము నేను ఈ యొక్క వీడియో మీ కోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైనా మేల్కోండి, ఆ యొక్క అపోహలు అయితే ఉండకండి. ఖచ్చితంగా 23న ఈ యొక్క 23 నుండి 31వ తేదీలోపు అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనకు ఎలక్షన్లకు ముందే మనకు ఈ యొక్క ప్రాసెస్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా సరే మీరు ఈ యొక్క అపోహ నుండి బయటకు వచ్చి మీ యొక్క ప్రిపరేషన్, ఈవెంట్స్ ప్లస్ ప్రిపరేషన్ను కొనసాగించండి, కంటిన్యూ చేయండి. ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఇంకా ఇప్పట్లో జరగవులే అని మీకు మీరే అపోహతో అలా ఉండకండి friends. Okay, thank you friends, thank you so much.